అసలు ప్రణీత్ హనుమంత్ ఎవరు, అతని బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఏ ఏ సినిమాల్లో నటించారో తెలుసుకుందాం. ప్రణీత్ హనుమంతు గత రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో ఈ పేరు ప్రముఖంగా వినబడుతుంది. యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్గా కొంతమంది ప్రేక్షకులకు అతడు తెలుసు. నటుడిగా మరీ ఎక్కువ మందికి తెలియకపోవచ్చు. కానీ ఇప్పుడిప్పుడే అవకాశాలు అందుకుంటూ గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు అతని పేరు viral కావడానికి కారణం ఏమిటి, అతని కుటుంబ నేపథ్యం ఏమిటి, ఏ ఏ సినిమాలు చేశాడు అనే వివరాల్లోకి వెళ్తే, యూట్యూబ్ వేదికగా రోస్ట్ వీడియోస్ చేస్తూ ప్రణీత్ హనుమంతు పాపులర్ అయ్యాడు. అమెరికాలో నివసించే telugu ఫ్యామిలీ షేర్ చేసిన రీల్ మీద తండ్రి కుమార్తె బంధాన్ని అపహాస్యం చేస్తూ ప్రణీత్ హనుమంతు జోక్స్ వేశాడు. అతడి బ్యాచ్ హేయమైన నీచమైన కామెంట్స్ చేశారు. అతడి వ్యాఖ్యల పట్ల ప్రజల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. హీరో సాయి దుర్గా తేజ్ అందరికంటే ముందుగా స్పందించారు. అతడి మీద చర్యలు తీసుకోవాలని telugu రాష్ట్రాల ముఖ్యమంత్రులకు, పోలీస్ ఉన్నతాధికారులకు రిక్వెస్ట్ చేశారు. Telangana C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, A P Telangana డీజీపీలు స్పందించారు. మంచు మనోజ్, నారా రోహిత్, విశ్వక్ సేన్, శశివదనే నిర్మాత అహితేజ బెల్లంకొండ సైతం ప్రణీత్ హనుమంతు వ్యాఖ్యలను ఖండించారు. అతడి మీద చర్య తీసుకోవాలని కోరారు. పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక ప్రణీత్ హనుమంతు తండ్రి పేరు హెచ్ అరుణ్ కుమార్. ఆయన ఐఏఎస్ అధికారి. మొన్నటి వరకు ఏపీలో సివిల్ సప్లైస్ అండ్ ఈఓ సెక్రటరీగా విధులు నిర్వహించారని సమాచారం. ఆయన రెండు వేల నాలుగు బ్యాచ్ ఐఏఎస్ అధికారి అని తెలుస్తుంది. ప్రణీత్ హనుమంతు అన్నయ్య కూడా యూట్యూబర్. అతను స్టైలింగ్ టిప్స్ వేస్తూ పాపులర్ అయ్యారు. ఏజూడ్ ఛానల్ కొందరికీ తెలిసి ఉంటుంది. అందులో కనిపించే వ్యక్తి పేరు అజయ్ హనుమంతు. ప్రణీత్ సోదరుడు, అతడికి సొంత అన్నయ్య. సుధీర్ బాబు కథానాయకుడిగా వచ్చిన తాజా సినిమా హరోం హరాలో ప్రణీత్ హనుమంతు నటించారు. తమిళనాడు ప్రాంతానికి చెందిన డాన్ తరహా పాత్ర పోషించారు. హరోం హరా కంటే ముందు ఆహా ఓటీటీలో విడుదలైన ఒరిజినల్ ఫిల్మ్ my dear దొంగలో prank star role చేశాడు. కీడా కోలా విడుదలకు ముందు దర్శకనటుడు తరుణ్ భాస్కర్ చేసిన ప్రమోషనల్ వీడియో గుర్తుందా? Comedy king Brahmanandam getups recreate చేశారు. ఆ వీడియో వెనుక సృష్టికర్త ప్రణీత్ హనుమంతే. ఇక ప్రణీత్ హనుమంతు కొన్ని సినిమాల విడుదలకు ముందు ప్రమోషనల్ ఇంటర్వ్యూలు సైతం చేశారు. హాయ్ నాన్న విడుదలకు ముందు నానితో, భజే వాయు వేగం విడుదలకు ముందు కార్తికేయ గుమ్మకొండతో ప్రణీత్ హనుమంతు స్పెషల్ వీడియోస్ చేశారు. హ్యూమర్ కోసం అతడి వీడియోస్ చూసే కొందరు ఆడియన్స్ సైతం తండ్రి కుమార్తె బంధం మీద చేసిన వీడియో మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అతడి ఫ్యామిలీ మీద కొందరు నెటిజన్లు కామెంట్స్ చేయడంతో ప్రణీత్ హనుమంతు క్షమాపణలు కోరుతూ ఓ వీడియో విడుదల చేశారు. అందులో తనను తాను సమర్థించుకుంటూ డార్క్ హ్యూమర్ అని పేర్కొనడం పట్ల మరింత ఆగ్రహం వ్యక్తమవుతుంది.